దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. రూతు గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా నా ప్రార్థనకి జవాబు రావడం లేదని బాధపడుతున్నావా? ఎన్నిసార్లు నేను మోకరించి కన్నీటితో ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన నా ప్రార్థనకి సరైనటువంటి జవాబును పొందుకోలేదు అని మీ మనసులో అనుకుంటూ ఉన్నారా? దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. తన పరిశుద్ధ వాక్యం ద్వారా ప్రతిరోజు కూడా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మొదటిగా మనలో ఉన్న దోషాలని తొలగించుకుంటే మన యొక్క ప్రార్థన అనేది దేవునికి వెళుతుంది. ఆయన యొక్క సన్నిధిని మనం పొందుకోగలం. మనం ఆత్మీయత ఎలా ఉందో ఒకసారి మనం పరీక్షించుకోవాలి. ఆత్మీయంగా అభివృద్ధి చెందుతున్నామా? మన ఆత్మీయ అభివృద్ధి ఏ విధంగా ఉంది ఒకసారి గమనించుకోవాలి. ప్రియ సహోదరులారా, అడిగిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధారాళంగా అనుగ్రహించే దేవుడు ఆయన. మనలో దోషం పెట్టుకుని మన పాపాలకి క్షమాపణ పొందుకోకుండా మనం ఎన్నిసార్లు దేవునికి ప్రార్థన చేసినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోనండి. దేవునికి మీకు అడ్డుగా ఉన్న పాపాలు, ఆయన ఎదుట మీరు ఇంకా ఒప్పుకోలేని పాపాలు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి పరీక్షించుకొని ఆ పాపాలకి మొదటిగా క్షమాపణ పొందుకొని ఆ తర్వాత మీరు పరిశుద్ధంగా దేవునికి మీ విన్నపాలు తెలియజేయండి. తప్పకుండా మీ ప్రార్థనని దేవుడు ఆలకిస్తాడు. మీలో ఉన్న కోపాన్ని, క్రోధాన్ని, పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని మీ నుంచి తొలగించుకోవాలి. ఎదుటివారికి సహాయం చేసే స్వభావం, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము అన్న దేవుని యొక్క ఆజ్ఞలు పాటించే తత్వం నీకు రావాలి. మీలో కోపము, మీలో అసూయ, ద్వేషం ఇవన్నీ ఉండి మీరు దేవుణ్ణి ఆరాధించడం అసంభవం. మీలో తీసివేయాల్సినవన్నీ కూడా ఇవి తీసివేసి మీరు దేవునికి ప్రార్థించినట్లయితే తప్పకుండా మీ ప్రార్థనకి మీరు జవాబుని పొందుకుంటారు. మీరు ఏదైతే దేవునితో విన్నవించుకుంటూ ఉన్నారో అంతకుముందు కూడా నాకు ఇది కావాలి, నాకు గర్భఫలం కావాలి, చక్కటి గృహం కావాలి, ఉద్యోగం కావాలి, వ్యాపారంలో అభివృద్ధి కావాలి, ఇలా ఏదైనా సరే మీరు చెప్పిందంతా కూడా దేవుడు తప్పకుండా మీకు చేస్తాడు. ఎందుకంటే ఆయన మహాఐశ్వర్యంతో, ఆయన ప్రభువులకే ప్రభువు, రాజులకే రాజు ఆయన. అటువంటి గొప్ప దేవుడికి మనం బిడ్డలం.
ఆయనకి బిడ్డలమైనందుకు మనందరం కూడా ధన్యులం. మనం అడిగిన వెంటనే ప్రభువు మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనం అంటే అంత ప్రేమ కాబట్టి. కాబట్టి మీరందరూ కూడా మొట్టమొదటిగా ఆయన యొక్క రక్షణని స్వీకరించండి. మీలో ఉన్న పాపాన్ని తొలగించుకోండి. దేవునికి పరిశుద్ధంగా మీ యొక్క విన్నపాలు తెలియచేయండి. తప్పకుండా మీ ప్రార్థన దేవుడు వింటాడు. మీ జీవితంలో ఉన్న లోటుపాట్లు, మీ జీవితంలో ఉన్న కొరతలన్నీ కూడా తీసివేసి మీకు గొప్ప సమాధానాన్ని, శాంతిని అనుగ్రహిస్తాడు. అటువంటి మహా గొప్ప ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, మాలో చాలామంది ప్రభా ఏ విధంగా ప్రార్థన చేయాలో, ఎలా మిమ్మల్ని బ్రతిమాలుకోవాలో ఇంకా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు నాయన. తండ్రి, మాలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని, పాపాన్ని చేయాలన్నటువంటి కోరికల్ని వారి నుంచి తీసివేసి పరిశుద్ధంగా మీ యొక్క సన్నిధిలో మోకరించి ప్రార్థించి మిమ్మల్ని అడిగి మీరిచ్చే గొప్ప రక్షణని పొందుకునే ధన్యతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. చాలామంది బిడ్డలు ప్రభా, వారికి తెలియదు నాయన ఏం చేయాలో, ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారో వారికి తెలియని స్థితిలో ఉన్నారు తండ్రి. ప్రభా, చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం కావచ్చు, మధ్యలో వచ్చిన ప్రవర్తన విధానాన్ని బట్టి కావచ్చు, వారి యొక్క ప్రవర్తన వారు గుర్తుపట్టి వారి యొక్క ప్రవర్తనను సరిచేసుకునే ధన్యతని బిడ్డలందరికీ దయచేయండి. ఎటువంటి అబద్ధాలే కానీ, ఎటువంటి మోసపూరితమైన మాటలే కానీ ఉచ్చరించకుండా పరిశుద్ధంగా జీవించే ధన్యతని బిడ్డలందరికీ దయచేయండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే మహా గొప్ప దేవుడు నాయన, మా జీవితంలో ఉన్న కొరతలన్నీ మీకు తెలుసు ప్రభా. మా జీవితమే మీ చేతిలో ఉంది ప్రభా. మా హృదయంలో తలంపు పుట్టక మునుపే అదేంటో మీరు చెప్పగలరు నాయన. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు తండ్రి మీరు. తండ్రి, మాలో ఉన్న పాపాన్ని తొలగించండి, పరిశుద్ధతను మాకు అనుగ్రహించండి, మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. శాంతితో, సమాధానంతో, నెమ్మదితో మీ సన్నిధికి వచ్చి మీ సన్నిధిని అనుభవించి మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.